ఓం శ్రీ మాత్రే నమః. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో మీనరాశి వారికి అదృష్టయోగం, ధన ప్రవాహం కురుస్తుంది. ఒక స్త్రీ మీ జీవితాన్ని మార్చనుంది. వీరి పూర్తి జీవితం ఈ విధంగానే ఉండబోతూ ఉంది. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి అదృష్టయోగం కనిపిస్తుంది, వీరి జీవితంలో వీరు చూసు చూడబోయేటటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే చూడవచ్చు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారుతుంది. ద్వాదశ రాశిలో మీనరాశి చివరిది. రాశి చక్రంలో మీనరాశి పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో చాలా చక్కటి మార్పులు అయితే చూస్తారు. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. పెద్దలు సూచించిన మార్గంలో ముందుకు సాగి చాలా మంచి శుభ ఫలితాలు అందుకుంటారు. ధనధాన్య లాభాలు ఉన్నాయి. మనస్సౌఖ్యం కలదు. నూతన వస్తువులను సేకరిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగండి, మంచి జరుగుతుంది. హనుమత్ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. శ్రీ లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి పెరుగుతుంది. పెట్టుబడులు చాలా చక్కటి లాభాలను ఇస్తాయి. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు మీకు సఫలమవుతాయి. గతంలో చేసిన మేలు ఇప్పుడు మీకు ఉపయోగపడుతుంది. వ్యాపారంలో ఆలోచించి ఆచితూచి పనిచేయండి. ఇతరులపైన ఆధారపడకుండా ఉండడం చాలా ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మీనరాశి వారి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ మీనరాశి వారికి ఎవరికి పరిస్థితి ఏ ఏ విధాలుగా ఉండబోతోంది, వీరు చేయాల్సినటువంటి పరిహారాలు కూడా ఇప్పుడైతే మనం తప్పకుండా తెలుసుకుందాం. మీనరాశి జాతకులకు జన్మ శని ఏలినాటి శని ప్రభావం కారణంగా పనుల యందు కొన్ని ఒత్తిళ్లు, చికాకులు అధికమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు పాటించినట్లయితే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. రాహువు నుండి వీరికి పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి శని సాడేసతి రెండవ దశ ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో కొంత కష్టతరంగా కూడా మీకు మారవచ్చు. కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు కొంచెం ఓపిక పట్టాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టపడాలి. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాల్లో అనుబంధం ఉన్నవారికి పనిపరంగా ఈ సమయం బాగుంటుంది. ఉద్యోగులు, విదేశీ ప్రయాణాలు చేసేవారికి అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ కొత్త ఏడాది చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో వీరికి చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. బుధుడు పదవ స్థానంలో ఉండే సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఈ కాలంలో మంచి పురోగతి సాధిస్తారు. ఎందుకంటే సాడేసతి రెండవ దశ ముగియనుంది. శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. అయితే రాహు లగ్నస్థానంలో ఉండే సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవం, మర్యాదలు కూడా పొందుతారు. ఆరోగ్యపరంగా కొన్ని పాత సమస్యలు అనేవి మీకు చాలా ఇబ్బందులు పెట్టవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువగా వైద్యులను సంప్రదించాల్సి ఉంటుంది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం చాలా ముఖ్యం. లేదంటే మీరు గాయపడవచ్చు. ఈ సమయంలో తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. యోగా చేయడం వలన కూడా ఇది మీకు ఆరోగ్యం పైన సానుకూలమైన ప్రభావం అయితే చూపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి విద్యాపరంగా సం సమస్య అనేది సాధారణంగా ఉంటుంది. అయితే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో పోటీ పరీక్షల్లో, ఇంటర్వ్యూలో కూడా మీరు ఘన విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసా కూడా పొందవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు కూడా ఉన్నటువంటి నెలలు మీకు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మీరు ప్రతికూల ఆలోచనలకు చాలా దూరంగా ఉంటే మేలు. ఈ రాశి వారి వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. శని శుక్రుడి సంచారం సమయంలో లగ్నస్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుంది. అలాగే రాహు శని సంయోగం ఉంటుంది. కలయిక ఈ రాశి వారి వైవాహిక జీవితంలో చాలా సమస్యలు అనేవి కల్పించవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ ప్రేమ బంధం కూడా దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కూడా మీరు కొనసాగిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించినటువంటి వారు చాలా మంచివారుగా చెప్పవచ్చు. వీరు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి స్వసిద్ధంగా చాలా మంచి గుణాలు అనేవి ఉంటాయి. వీరు ఎటువంటి విషయాన్ని కూడా రహస్యంగా దాచుకోలేరు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రము చేత కాదు. అంతేకాదు, ఈ రాశి వారు ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలకు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. వీరు చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. పనులను వేగంగా చేయలేని ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో ఈ రాశి వారికి అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో ఉండదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.